నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులు మరియు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని A P municipal worker and employees union C I T U ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం ఎదుట నిరసన ధర్నా నిర్వహించారు. A P municipal workers and employees union ఆధ్వర్యంలో నగరపాలక సంస్థలో పనిచేస్తున్న కార్మికులు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఉదయం నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నగరపాలక సంస్థ మేనేజర్ ఇనాయతుల్లాకి అర్జీని సమర్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, కిన్నెర కుమార్లు ప్రసంగించారు.
నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న అన్ని విభాగాల కార్మికులు, ఉద్యోగులు తీవ్రమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈ విషయం మీద కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషనర్ గారు, కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు. వారికి అర్జీలు సమర్పించాం. ఇప్పటికే మూడు నాలుగు దఫాలు అర్జీలు సమర్పించాం. కనీసమైనటువంటి సమస్యలు అర్జీలు అయితే సమర్పించాం, పరిష్కరిస్తామనేటటువంటి మాట చెప్తున్నారు. నామమాత్రమైన చర్యలు కూడా పరిష్కారానికి తీసుకోలేదు. కార్మికులందరికీ కూడా ఏ రకమైన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు కావడంలో వాళ్ళ జీతాల్లో పట్టుకున్నటువంటి డబ్బులతో ఈఎస్ఐ ఒక నెలకి లక్షల రూపాయలు వాళ్ళ జీతాల్లో డబ్బులు కట్ అవుతున్నాయి. ఒక్క రూపాయి పారాసెటమాల్ ట్యాబ్లెట్ కూడా వాళ్ళకి అందడంలా. లక్షలాది రూపాయలు ఏదన్నా వాళ్ళకి ప్రమాదం జరిగినా, జబ్బులు వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్కి పెడుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే పనిలో ఈరోజు జనాభా భారీగా పెరిగింది, నగరం భారీగా పెరిగింది. కార్మికుల సంఖ్య మాత్రం గత ఇరవై సంవత్సరాల క్రితం ఎంత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉన్నటువంటి పరిస్థితి. చేసేవాళ్ళకన్నా వెనక నిలబడి చూసే వాళ్ళ సంఖ్య, పెత్తనం చేసేటటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుంది. ఎందుకంటే రాజకీయ నాయకుల ద్వారా పార్టీలు మారినప్పుడు, అధికారాలు మారినప్పుడు కార్పొరేటర్ల మనుషులు, ఎమ్మెల్యేల మనుషులు, వాళ్ళ పిఏలు, వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళందరూ కూడా ఇక్కడ జీతాలు తీసుకునేటటువంటి పరిస్థితి పెరిగిపోయింది. సంఖ్య చూస్తే పద్నాలుగు వందలు ఉంటే వాళ్ళ పనిచేసే వాళ్ళు మాత్రం ఏడు వందలే ఉంటున్నారు. అందుకని ఈ రకంగా కార్మికులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. విజయవాడలో మన వరదలు వస్తే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నూట యాభై నుంచి రెండు వందల మంది దాకా వెళ్ళి అక్కడ పది రోజులు పైగా ఉండి నిద్ర ఆహారాలు మాని, ఆహారం లేకపోయినా అక్కడ ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురైనా వాళ్ళకి సేవ చేసి వచ్చారు. సేవ చేసినటువంటి కార్మికులు కొందరు గాయపడ్డారు. గాయపడిన వాళ్ళకు కూడా ఏ రకమైన సెలవు కానీ, అదనపు జీతం కానీ, వారికి వైద్య సదుపాయం కానీ ఏ రకమైనటువంటిది కల్పించాల. ప్రత్యేకించి కార్మికుల మీద వేధింపులు టార్గెట్ చేసి మరి సెక్రటరీలు, ఇన్స్పెక్టర్లు, మేస్త్రీలు కొంతమంది ఉద్దేశపూర్వకంగా పనిచేసేటటువంటి వాడే ప్రశ్నిస్తాడు, ప్రశ్నించాడని చెప్పి వేధింపులు చేస్తూ ఉన్నారు. ఒక మస్టర్లో నలభై మంది యాభై మంది కార్మికులు ఉంటే ఇరవై మంది ఇరవై ఐదు మందే చేస్తున్నారు. రెండు అటెండెన్స్ రిజిస్టర్లు మెయింటైన్ చేసేటటువంటి పరిస్థితి. వీళ్ళు ఆ మస్టర్లో పనిచేసినటువంటి ఒక వార్డులో ఎంతమంది కార్మికులు ఉన్నారని ఆ మస్టర్ పాయింట్ల దగ్గర ఆ కార్మికుల యొక్క జాబితాని అట్లాగే హాజరు యొక్క వివరాలని సంబంధిత అధికారి సంతకంతో డిస్ప్లే చేయమని చెప్పి గత వికాస్ మర్మత్ గారు అవన్నీ కూడా ఆదేశాలు జారీ చేశారు. పండగ సెలవులు, వారాంతపు సెలవులు ఇవన్నీ కూడా ఇవ్వమని ఆదేశాలు, రాతపూర్వక ఆదేశాలు జారీ చేశారు. బ్యాంకు రుణాలు ఇచ్చేటటువంటి సమయంలో చివరిలో ఆ వికాస్ మర్మత్ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. కొత్త అధికారులు వచ్చారు. వీళ్ళకి చెప్తుంటే ఇంతవరకు స్పందన లేదు. ఇది సరైనటువంటి చర్య కాదు. తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు కానీ అధికారులు కానీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి కనీస సౌకర్యాలు, కనీస సమస్యలు పరిష్కరించేదానికి తగు చర్యలు చేపట్టాలి. విధిలేని పరిస్థితుల్లో ఈరోజు నిరసన ద్వారా ఈ సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేస్తున్నాం. నెల్లూరు జిల్లాకే మున్సిపల్ శాఖ కూడా కేటాయించారు. పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు. వారిని కూడా త్వరలో కలిసి ఈ విషయాలన్నీ కూడా వివరిస్తాం. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి మౌలిక సదుపాయాలు, మంచినీటి సరఫరా, పారిశుధ్యం, డ్రైనేజీ, వీధి లైట్లు ఇటువంటి సౌకర్యాలు అందాలన్నా, అభివృద్ధి జరగాలన్నా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు సంక్షోభంలో ఉంటే, వాళ్ళ సమస్యల సుడిగుండంలో ఉంటే అది సాధ్యం కాదు. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కార్మికులు, ఉద్యోగుల సమస్యలు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ జోక్యం చేసుకొని వెంటనే పరిష్కరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.